హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Ashok Leyland Dost LS good కండిషన్తో ఉన్న బాడీ యాంగ్లర్తో సేలింగ్కి వచ్చిందండి. మీ వాహనం కొన్న పాత బాడీ మెస్ తీసుకొని ఈ బాడీ ఫిట్ చేసి ఇమ్మన్నా ఇస్తామండి. ఎక్స్చేంజ్లో సదుపాయం ఉంది మా దగ్గర. బాడీ యాంగ్లర్కి పెయింట్ కూడా అవసరం లేదండి. ప్రస్తుతానికైతే పెయింట్ అవసరం లేదండి. ఈ బాడీ యాంగ్లర్ కాస్ట్ వచ్చేసి 45,000 పడుతుందండి. మీ పాత బాడీ ఎక్స్చేంజ్లో కావాలనుకుంటే చూసి మాట్లాడి చేద్దాం. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి. మీ బాడీ ఫోటో సెండ్ చేసినట్టయితే ఎక్స్చేంజ్లో ఎంత అవుతుందో ఎస్టిమేషన్ చెప్తానండి. బ్యాక్ సైడ్ డోర్ రాడ్ కూడా చేసి ఉందండి దానికి. ఓకే అండి, మీ వెహికల్ తెచ్చినట్టయితే 1 అవర్లో బాడీ ఎక్స్చేంజ్ చేసి పంపించవచ్చండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.